మిత్రులందరికీ నమస్కారం. పెన్షన్ల పెంపు పైన గౌరవనీయులైనటువంటి మందకృష్ణ మాదిగ గారు ప్రభుత్వానికి విధించినటువంటి డెడ్లైన్ సర్కారులో కదలిక తెచ్చినట్టుగా మనకు అనిపిస్తుంది. మనకు లేటెస్ట్గా ఒక 4-5 రోజుల క్రితము రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చినట్టుగా ఈ ఆసరా పెన్షన్లను వృద్ధుల, వితంతువుల, ఒంటరి మహిళల, గీత కార్మికుల, చేనేత కార్మికుల పెన్షన్ను వెంటనే 2000 రూపాయల నుంచి 4000 రూపాయలకు, వికలాంగుల పెన్షన్ను ఇక్కడ 4000 రూపాయల నుంచి 6000 రూపాయలకు పెంచాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఈ పెంచుతామన్నటువంటి పెన్షన్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే డిసెంబర్ నుంచే ఈ పెన్షన్ల పెంపును అమలు చేయాలని, దానిలో భాగంగానే ఈ 7 నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ బకాయిలను కూడా రిలీజ్ చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అనేది జరిగింది. డిమాండ్ చేయడమే కాదు, ఒక కార్యాచరణను కూడా ఆయన ప్రకటించడం అనేది జరిగింది. అంటే ఇక్కడ వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఈ పెన్షన్దారులతోటి ఇక్కడ రోడ్డుపైకి వచ్చి ధర్నాలు, కలెక్టరేట్ల ముట్టడీలు, ఆ తర్వాత హైదరాబాద్లో భారీ ఎత్తున ఒక బహిరంగ సభను నిర్వహించి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకువస్తామని కూడా ఆయన ప్రకటించడం అనేది జరిగింది. బహుశా ఈ కృష్ణమాదిగ చేసిన ప్రకటన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలిసి ఉంటుంది. కాబట్టి ఆయన మొదటిసారిగా ఈ పెన్షన్ల పెంపు పైన ఆయన స్పందించడం అనేది జరిగింది. నిన్న ఢిల్లీలో ఆయన నివాసంలో పత్రికా విలేకరులతోటి ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ ఈ పెన్షన్ల పెంపు పైన స్పందించడం అనేది జరిగింది. అక్కడ ఒక విలేకరి ఈ పెన్షన్లను ఎప్పటి నుంచి పెంచనున్నారు, ఈ హామీని ఎప్పటి నుంచి అమలు చేయనున్నారు, ఇప్పటికే కృష్ణమాదిగ గారు పోరాటానికి సిద్ధమయ్యారు, ఈ పెన్షన్లను ఎప్పటి నుంచి పెంచుతున్నారు అని ఒక విలేకరి అడగగా ఆయన ఇచ్చిన సమాధానం ఏంటి అంటే, ఇక్కడ రైతులకు ఇచ్చినటువంటి రుణమాఫీ ఆగస్టు 15వ తేదీలోపు ఈ రుణాలను మాఫీ చేయడం అనేది జరుగుతుంది. ఈ రుణమాఫీ అమలైన తర్వాత అంటే ఆగస్టు 15వ తేదీ తర్వాత ఈ ఆసరా పెన్షన్ల పెంపుకు సంబంధించినటువంటి కార్యాచరణను ప్రారంభిస్తామని, ఇక్కడ వృద్ధుల వితంతువుల పెన్షన్ను 4000కు పెంచుతామని, వికలాంగుల పెన్షన్ను 6000 రూపాయలకు పెంచుతామని ఆయన స్పందించడం అనేది జరిగింది. ఈ విధంగా కృష్ణమాదిగ గారు ప్రభుత్వానికి జారీ చేసినటువంటి హెచ్చరిక అనేది ప్రభుత్వంలో కదలికను తీసుకురావడం అనేది జరిగింది. ముఖ్యమంత్రి నోటి నుంచి ఈ పెన్షన్ల పెంపుకు సంబంధించినటువంటి ప్రకటన అనేది రావడం జరిగింది. ఒక విధంగా ఇది శుభవార్తే అని చెప్పొచ్చు. ఇక్కడ మనకు ఆగస్టు 15 తర్వాత ఈ పెన్షన్ల పెంపుదల జరిగే అవకాశం అనేది ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ వెంటనే Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.